Mandapeta లెజెండ్ రాజకీయ దిగ్గజం దాన కర్ణ, ఆలమూరు మాజీ ఎమ్మెల్యే ఎనభై మూడేళ్ల వివిఎస్ చౌదరి మంగళవారం అనారోగ్యంతో మృతి చెందారు. గత కొంతకాలంగా హైదరాబాద్లో వెంటిలేటర్పై చికిత్స తీసుకుంటున్న చౌదరి మంగళవారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. చౌదరి మరణ వార్తతో పట్టణంలోని ఆయన అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిదిలలో ఆలమూరు నియోజకవర్గం నుండి రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందిన చౌదరి ఇక్కడి ప్రాంత అభివృద్ధికి విశేషంగా పాటుపడ్డారు. చౌదరి మృతి పట్ల ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు. చౌదరి మృతి నియోజకవర్గ ప్రజలకే కాకుండా తమ కుటుంబానికి సైతం తీరని లోటని పేర్కొన్నారు. బుధవారం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అభిమానుల సందర్శనార్థం ఆయన భౌతిక కాయాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నట్లు తెలిపారు.